ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం వాసవి అమ్మవారని ఆర్యవైశ్య నాయకులు కొనగళ్ళ విద్యాధరరావు అన్నారు. బుధవారం వాసవి అమ్మవారి జయంతిని పురస్కరించుకొని 44వ డివిజన్ ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు కోటా గురునాథం ఆధ్వర్యంలో చెరువు సెంటర్లో వాసవి అమ్మవారి జయంతి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. తొలిత అమ్మవారి ఊరేగింపు కొబ్బరికాయ కొట్టి ప్రత్యేక పూజల అనంతరం ఊరేగింపును ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి అమ్మవారు అని, అమ్మవారి జయంతి కార్యక్రమాన్ని ఆర్యవైశ్యులందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ కోటా లక్ష్మణరావు, ట్రెజరర్ వెల్లంపల్లి సుబ్బారావు, కారంశెట్టి రాధా, బైసాని పూర్ణ, కొప్పురావూరి హరి, తుమ్మలపల్లి నాగరాజు, చిత్తూరి రాఘవ, విశ్వంశెట్టి సుబ్రహ్మణ్యం, ఓలేటి రంగారావు, సంకా పరమేశ్వరరావు, కోటా నారాయణరావు, గుర్రం రమణయ్య, నాగసూరి ఓబయ్య, కటకం రామలింగేశ్వరరావు మరియు కమిటీ సభ్యుల పర్యవేక్షణలో సుమారు 4000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి, దుర్గారావు, గుడివాడ నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
సమాజ సేవ మా ధర్మం. దాన ధర్మములు, ఆధ్యాత్మిక చింతనలు, బడులు, గుడులు, వైద్య ధర్మశాలలు, ఎన్నింటిన జనులకు అంకితమిచ్చిన ఘన చరిత మాది. అన్ని రంగాలలో ఉన్నది మా ప్రవేశము, ఏ రంగంలోనైనా మా స్వయం ప్రకాశము. సమాజ సేవ మా ధర్మం సాకారము. గాంధీజీ అమరజీవి వైశ్యరత్న రోశయ్య, భారత్ టైగర్ కల్నల్ సంతోష్ బాబు, ఎందరో మహిళా మనుల మహాపురుషుల కర్మ కన్యజాతి మాది. జగతిలో ఎక్కడ ఉన్నా మేమంతా ఒక్కటే అని అందరి సంక్షేమమే మా అభిమతమని భావిస్తా. త్యాగం, అహింస, శాంతి, సమైక్యతలే మా మూల్య సంపదలు. దాన ధర్మములు, ఆధ్యాత్మిక చింతనలు, బడులు, గుడులు, వైద్య ధర్మశాలలు.
ఎన్నింటిన జనులకు అంకితమిచ్చిన
అది కొబ్బరికాయలు కొట్టి ఆటయానికి వస్తారు.
మంచాన ఎప్పుడు వైశ్యులం కోటి జన్మలెత్తిన మళ్ళీ కోమటిగా పుట్టుతా. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తిన మళ్ళీ కోమటిగా పుట్టుతా. వేదకాల నాటి నుండి నేటి దాకా ఇక ముందైనా సమాజ సేవే మా ధర్మం, సహకారమే మా సూత్రం. విశ్వమాత శ్రీవాసవి అనుగ్రహ పాత్రులం ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తిన మళ్ళీ కోమటిగా పుట్టుతా. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తిన మళ్ళీ కోమటిగా పుట్టుతా. ఆర్య వైశ్యులం కోటి జన్మలెత్తిన
బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీల. సమరాలను చేశావు ఈ పక్కని చక్కని చుక్కలపై నీరను దోచావు. చూసావు నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నీవయ్యా. గోపాల, చూసావు నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నీవయ్యా. వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీల. కొలను నీటి అలల పైన సాగే దీపతోరణాలు. కలికి తనము కోరుకున్న కలలే కోటి నందనాలు. దీపాంజలి దీపాంజలి.
ನಿರುತರ ಬೇಡುವೆ ಗಜಾನನ,
నిరుతర ಬೇಡುವೆ గజానన,
పార్వతీ వర సుత గజానన,
పార్వతీ వర.
ఆ గౌరీదేవి కనిపించు, ఆ రెండు కలిపి ఒక దాంట్లో. అది కుంకుమ పూజ చేసేటప్పుడు అక్షం రెండు ఒక దాంట్లోనే పెట్టేసి.
ఈరోజు ఆర్యవైశ్యుల కులదేవత వాసవి అమ్మవారి యొక్క జన్మదిన సందర్భంగా విజయవాడ విద్యాధరపురంలోని 44వ డివిజన్లో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరూ కలిసి ముందుగా ఈ డివిజన్ అధ్యక్షులు గురునాథం గారు, వారి సహమిత్రులు అనేక మంది దాతల సహాయ సహకారాలతో వాసవి అమ్మవారి జయంతిని గుర్రం మీద అమ్మవారిని ఊరేగించి కోలాటాలతో, అలాగే అనేక మంది మరి పిల్లలతో కలశ ఊరేగింపు చేయటం చాలా ఆనందదాయకం. ఏదైతే నీతి నిజాయితీకి వాసవి అమ్మవారి యొక్క ప్రతీక, ఏదైతే ఇష్టం లేని పని చేయించడం బలవంతంగా ఆ రోజు రాజు ఏదైతే ఇబ్బంది పెట్టాడో అప్పుడు వాసవి అమ్మవారి అగ్ని ప్రవేశం చేసి ఆర్యవైశ్యుల యొక్క మహోన్నతిని ఆ వాసవి మాత మనందరికీ ఇచ్చింది. ఎప్పుడు నీతి నిజాయితీలతో పనిచేసే వాళ్ళందరికీ ఆ వాసవి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులు, అలాగే 44వ డివిజన్ కార్పొరేటరు మేడం గారు, అలాగే దుర్గారావు గారు, మా మోహన్ రావు గారు, రామలింగేశ్వరరావు గారు, సుబ్బారావు గారు, అనేక మంది ఈ కార్యక్రమ నిర్వాహకులుగా ఉన్నారు. తదనంతరం పూజా కార్యక్రమం, మధ్యాహ్నం విందు కార్యక్రమం, మరి రంగరంగ వైభవంగా ఆ వాసవి మాత ఆశీస్సులతో ఈ 44వ డివిజన్లో ఉన్న పెద్దలు అనేక మంది ఆశీస్సులతో చేయడం చాలా ఆనందదాయకం. వారందరికీ వాసవి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పిల్లలందరికీ ఆ అమ్మవారు ఆశీస్సులు అందించి భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలకి అండగా ఉండి అందరి అభివృద్ధికి ఆ అమ్మ ఆశీస్సులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా మమ్మల్ని పిలిచినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు 44వ డివిజన్లో ఆర్యవైశ్యుల కులదేవత అయినటువంటి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి జన్మ నక్షత్రం సందర్భంగా ఇక్కడ స్థానిక పెద్దలందరూ కలిసి అమ్మవారి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ప్రతి కుటుంబంలో అందరికీ వాసవి మాత కన్యకా పరమేశ్వరి గారు అమ్మ ప్రతి ఒక్కరి కుటుంబాన్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత జయప్రదంగా జరిగినందుకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఆదిపరాశక్తి అంశ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సర్వ మానవాళికి ఒక ధర్మాన్ని ఇవ్వడం కోసం, ఈ భూమిలో శాంతిని నెలకొల్పడం కోసం కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఒక అవతారాన్ని ఆర్యవైశ్యుల ఇంట ఆమె జన్మించి ఈ లోక కళ్యాణానికి నాంది పలికినటువంటి మహిమాన్విత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు వాసవిగా పుట్టి కన్యకగా పెరిగి పరమేశ్వరంలో అంకితమైనటువంటి అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. అలాంటి అమ్మవారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈనాడు మిత్రులు గురునాథం గారు, సుబ్బారావు గారు, మరి మా పెద్దలు విద్యాధరరావు గారు, అలాగే సేగు వెంకటేశ్వరరావు గారు, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులైనటువంటి అందరికీ కూడా ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ జై వాసవి.
అందరికీ నమస్కారం. ఈ రోజు 44వ డివిజన్లోని మరి ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవమైనటువంటి వాసవి అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి స్థానిక ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు అమ్మవారి యొక్క ఊరేగింపే కాకుండా మధ్యాహ్నం మరి విందు భోజనం ఏర్పాటు చేసి మరి అందరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి ప్రతి ఒక్క కుటుంబం మీద అమ్మవారి ఆశీస్సులు ఉంటూ అన్ని ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో కలిగి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వాసవి అమ్మవారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఈరోజు శ్రీ వాసవి కన్యకా అమ్మవారి జయంతి సందర్భంగా 44వ డివిజన్ ఆధ్వర్యంలో 58 కలశాలతోటి చిన్నపిల్లలతోటి అమ్మవారిని గుర్రబండిపై ఊరేగించుకుంటూ మా డివిజన్లో మర్రి చెట్టు కింద కలశాలతో అభిషేకము, అలాగే కుంకుమార్చన పూజ, అనంతరం 5000 మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టాము. ఈ విధంగా ఈ కార్యక్రమంలో మా డివిజన్ కార్పొరేటర్ గారైన మైలవరపు రత్నకుమారి గారు, మా మాజీ చాంబర్ ఆఫ్ అధ్యక్షులు కొనకాల విద్యాధరరావు గారు, అలాగే మా మెంబర్ అయినా సరే షేక్ వెంకటేశ్వరరావు గారు, మా కమిటీ సభ్యులు రాధా గారు, సుబ్బారావు గారు, సుబ్రహ్మణ్యం గారు, రమణయ్య గారు, నారాయణ గారు, వీళ్ళందరూ కూడా కమిటీ సభ్యులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నా. జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.